Devara మూవీతో ఒక భారీ తారాగణంతో వచ్చి వాస్తవాలను తెలియచేస్తూ, మరి దాంతోపాటు కూడా వ్యూహాలను రచిస్తూ కూడా ఇప్పుడైతే ఇండస్ట్రీలో ముందుకెళ్తూ ఉన్న rekha nirosha ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. హాయ్ రేఖ. క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది? దేవర ఎలా ఉండబోతుంది?
సినిమా చేసినంత వరకు నాకు
జాన్వీ గారిని చూస్తున్నప్పుడు శ్రీదేవి గారిని చూస్తున్నట్టే అనిపి అనిపిస్తూ ఉండిందా, లేకపోతే ఎలా?
కొన్ని ఎక్స్ప్రెషన్స్ అయితే సేమ్ శ్రీదేవి అలా అలా చూస్తూ ఉండిపోయాను. అబ్బా శ్రీదేవి గారిలా.
దేవరలో మీకు ఆపర్చునిటీ అనేది కూడా ఎలా వచ్చింది?
కాల్ చేసి ఆఫీస్కి రమ్మని మళ్ళీ నాకు ఆఫీస్లో చేశారు.
Previous movie so negative talk అనేది వచ్చిన తర్వాత ఈ మూవీ మీద వర్క్ చేసేటప్పుడు కొరటాల గారిలో సో యూజువల్గా సో ఎనీ డిఫరెన్స్ లైక్ కసితో చేయాలని అట్లాంటిది ఏమన్నా కనిపించిందా?
అంటే ఇంతకు ముందు కూడా చేశారు, బట్ దీనికి ఇంకా
అండ్ ఆర్జీవి గారి గురించి ఫస్ట్ ఏమనుకున్నారు? వర్క్ చేసిన తర్వాత ఏమనిపించింది?
కొంచెం భయంగా అనిపించేది. అందరూ లైక్
ఎప్పుడైనా కానీ కొన్ని కొన్ని ఇబ్బంది పడి వద్దు అని చెప్పేసి అన్న రీజన్స్ ఎప్పుడైనా ఉన్నా వచ్చాయా?
నాకు ఇంతవరకు కంఫర్ట్ అండి, ఇలా చేయగలుగుతా నేను అని.
అమ్మాయిలు మూవీలో కంటే ఎందుకురా బాబు అని చెప్పి చుట్టుపక్కల అనేవాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉంటారు.
మా మమ్మీ అయితే ఇంకా మూవీస్ వద్దంటారు. మూవీస్ అంటే
కమిట్మెంట్ అని చెప్పేసి ఈ టైప్లలో ఇట్లా అని చెప్పేసి ఇబ్బందులు అనేది కూడా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారు అని అంటే సో అలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొని మరి ముందు దాటుకొని కూడా వచ్చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఎప్పుడైనా కానీ నీ లైఫ్లో ఎదురైన సందర్భాలు కానీ ఉన్నాయా?
ఆడుతా పాడుతా వచ్చి సినిమాకి డబ్బులు తెచ్చుకుని సో వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి
ఇలా గ్లామర్ అనేది కూడా సో ఆ డోస్ అనేది కూడా పెంచకుండానే సో ఒక ట్రెడిషనల్గా పక్కింటి అమ్మాయి టైప్ ఆఫ్లోనే మీరు ఆ టైప్లోనే వెళ్తున్నారు.
ఇప్పుడు లైక్ మీరు చిన్న మిడ్డీ వేసుకోమన్నారు అనుకోండి, నాకు
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. దేవర మూవీతో ఒక భారీ తారాగణంతో వచ్చి వాస్తవాలను తెలియచేస్తూ మరి దాంతోపాటు కూడా వ్యూహాలను రచిస్తూ కూడా ఇప్పుడైతే ఇండస్ట్రీలో ముందుకెళ్తూ ఉన్న rekha nirosha ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. హాయ్ రేఖ, ఎలా ఉన్నావు?
హలో అండి, చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నా.
<chuckles>
నేను ఇచ్చిన ఇంట్రడక్షన్కి నీ లైఫ్కి ఏమన్నా లింకులు ఏమన్నా వచ్చాయా ఏమన్నా?
లింక్లు అంటే మీ చెప్పిన నా మూవీ టైటిల్సే.
<laughs>
<laughs> సో అలా అయితే లింక్ ఉంది.
అదే అందుకే అనమాట. సో మొత్తానికి ఫ్రేమ్ చేసుకుంటూ నీ మూవీ టైటిల్స్ అన్ని చేసుకుంటూ వచ్చారు.
బా బాగా క్రియేట్ చేశారు. Nice nice. <chuckles>
So first first of all మొత్తానికైతే కంగ్రాచులేషన్స్ అనే చెప్పాలి.
Thank you.
ఎందుకంటే దేవర మూవీలో సో ఒక మంచి ప్రామినెంట్ రోల్లో కూడా you are going to come. ఇంతకు సో నీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది, దేవర ఎలా ఉండబోతుంది?
Devara అంటే మీరు ఆల్రెడీ ట్రైలర్ చూసారు కాబట్టి మీకు ఆల్రెడీ అనిపిస్తూ ఉంటుంది ఎలా ఉంటుందని. సో నేను కూడా యాజ్ ఏ ఆడియన్గా వెయిట్ చేస్తున్నాను. సినిమా చేసినంత వరకు నాకు చాలా బాగా అనిపించింది. అండ్ కంఫర్ట్స్ కానీ లైక్ స్టోరీ అంటే అంత కంప్లీట్గా నాకు తెలీదు.
మ్మ్.
బట్ నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు వస్తుందో ట్వంటీ సెవెంత్ అని. లాస్ట్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాను నేను.
ఓకే.
సో నా క్యారెక్టర్ వచ్చేసి నేను జాన్వీ గారితో throughout like friend character చేశాను. నేను హిమజ గారు, హరితేజ గారు. So overall throughout movie అంతా చేసాం అన్నమాట మేము జాన్వీ గారితో కలిసి.
మ్మ్. అండ్ ఇంతకు జాన్వీ గారు ఎలా ఉంటారు ఏంటి?
చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. తనకి తెలుగు రాదు, బట్ డైలాగ్ వెర్షన్ కూడా చాలా బాగా నేర్చుకుని చెప్పడం కానీ, ఆన్ లొకేషన్లో ఫ్రెండ్లీగా మూవ్ అవ్వడం కానీ నైస్.
మ్మ్.
మా ఇద్దరికి బాగా ఉండింది. I mean like ten to twelve days వరకు వర్కింగ్ వర్కింగ్ డేస్ ఉండే మా ఇద్దరికి.
మ్మ్.
So nice.
కానీ యూజువల్గా ఆ ట్రైలర్లో కనిపించే సీన్లలో జాన్వీ గారు కనిపించిన మాక్సిమం సీన్స్లలో ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ ఏమో కనిపిస్తే అందులో నియర్లీ ఒక త్రీ టైమ్స్ మీరు కూడా ఉన్నారు కాంబినేషన్గా కానీ అలాగా.
అవును అవును.
సో ఈ షూట్ అంతా ఎక్కడ జరిగింది ఏంటి?
లైక్ గోవాలో కొన్ని రోజులు చేశాను నేను. అండ్ then హైదరాబాద్లో వచ్చేసి మన రామోజీ ఫిలిం సిటీలో కొన్ని డేస్ చేశాను. ఓవరాల్గా టెన్ టు ట్వెల్వ్ డేస్ చేశాను నేను వర్కింగ్ డేస్ మొత్తం.
జాన్వీ గారిని చూస్తున్నప్పుడు శ్రీదేవి గారిని చూస్తున్నట్టే అనిపి అనిపిస్తూ ఉండిందా లేకపోతే ఎలా
అనిపించింది? కొన్ని ఎక్స్ప్రెషన్స్ అయితే సేమ్ శ్రీదేవిని అలా అలా చూస్తూ ఉండిపోయాను. అబ్బా శ్రీదేవి గారి లాగా కొన్ని I blinkings కానీ ఆవిడ చూస్తున్నప్పుడు ఆవిడ ఎప్పుడు చూడలేదు నేను, చూడాలని అనుకున్నాను. బట్ జాన్వి కొన్ని కొన్ని ఫ్రేమ్స్లో నాకు అచ్చం శ్రీదేవిలా కనిపించారు. సో నైస్, బాగా అనిపించింది.
కానీ మీకు కూడా ఒక మీ కెరియర్కి కూడా ఒక మంచి బూస్ట్ ఇచ్చే మూవీ అనుకుంటా ఇది.
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుంది నాకు కూడా. లైక్ చాలా మంది ట్రైలర్ చూసి నాకు రెస్పాండ్ అయ్యారు, దేవరాలో నువ్వు ఉన్నావు నువ్వు ఉన్నావు చాలా మంచి ఫ్రేమ్స్లో కనిపించావు అని అడిగారు. చాలా బాగా అనిపించింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది.
ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడుకోవాలి. ఏంటంటే యూజువల్గా ట్రైలర్ చూసినప్పుడు అయితే టూ డిఫరెంట్ షేడ్స్లో కనిపిస్తూ ఉన్నారు. ఒకటి ఫాదర్ అండ్ సన్, సన్ అయితే పిరికివాడిలాగా ఉండే ఆ క్యారెక్టరైజేషన్. మరి ఆ క్యారెక్టరైజేషన్ మొత్తం మీ మీతో పాటు ఉన్న కాంబినేషన్స్లలోనే ఉన్నాయన్నమాట. జాన్వీ గారితో అట్లా కాంబినేషన్స్లో ఎన్టీఆర్ గారిది. సో అప్పుడు ఎలా ఉన్నింది ఏంటి వర్కింగ్ విత్ ఎన్టీఆర్ గారు?
ఎన్టీఆర్ సార్ ఎన్టీఆర్ సార్ అంతే.
హ్మ్.
<laughs> సో సార్ రా వచ్చినప్పుడు లొకేషన్లో కొన్నిసార్లు నేను ఆయన యాక్టింగ్ చేస్తున్నా చూస్తూ ఉండిపోయాను అనమాట అట్లా ఎన్టీఆర్ సార్ని.
హ్మ్.
సో ఆయన వచ్చినట్టు కూడా అంటే నేను హడావిడిగానే ఇక్కడ ఎప్పుడు అనిపించలేదు. ఆ కాస్ట్యూమ్లో చూసినప్పుడు సార్ని ఫస్ట్ టైం నేను ఎన్టీఆర్ గారితో వర్క్ చేయడం నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మాటలు రాలేదు కొన్నిసార్లు అయితే, రియల్గా నిజమా నేను కొంచెంసార్లు గిచ్చుకున్నాను కూడా. సో ఆయనతో నాకు కొన్ని సీన్స్ తక్కువ ఉండొచ్చు, బట్ చేసిన సీన్స్లో మాత్రం I feel very happy. N T R గారు అండ్ లుక్లో కానీ ఇంతకు ముందు లుక్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. లైక్ త్రిబుల్ ఆర్లో ఒకలాగా అనిపిస్తే దీంట్లో టూ వేరియేషన్స్లో కనిపించారు. ఒకటేమో క్యూట్ ఎన్టీఆర్ లాగా, ఒకటేమో కొంచెం మాస్ యాక్షన్ సో, అలా ఉన్నారు. సో, నేను ఆయన ఫాదర్ రోల్‌లో కాకపోయినా లైక్ ప్రెజెంట్ ఎన్‌టిఆర్‌తో నేను ఉంటాను.
Okay.
Like junior NTR. ఆ!
Junior N T R.
దాంట్లోనే జూనియర్ ఎన్‌టిఆర్.
దానిలో జూనియర్‌గా ఎన్‌టిఆర్ గారు.
<laughs> దాంట్లోనే జూనియర్ ఎన్‌టిఆర్ గారితో నేను ఉంటాను.
అండ్ ఇందులో చాలామంది స్టార్స్ కూడా యాక్ట్ చేశారు.
అవును.
లైక్ సైఫ్ గారు గాని, అండ్ శ్రీకాంత్ గారు గాని, వీళ్ళందరితో కూడా నాకు తెలిసినంత వరకు ఆ village back drop kind of ఉన్న, అంటే ఆ సీన్స్ ఉన్న టైప్‌లో కూడా మీతో పాటు ఉన్న సీన్స్ కూడా ఉన్నాయి కదా!
హ్మ్. ఆ! అవును. హ్మ్.
మెయిన్‌గా అయితే we have to talk about Saif గారు. సైఫ్ గారితో కాంబినేషన్స్ ఏమన్నా పడ్డాయా?
వచ్చిందండి. ఫస్ట్ డేనే లైక్ ఫస్ట్ ఆర్ఎఫ్‌సిలో షూట్ జరిగింది. నైట్ సీక్వెన్స్ జరిగింది. లైక్ అదంతా ఒక లైక్ జాతర సెటప్ సంథింగ్ విలేజ్ సెటప్ మొత్తం.
హుహు. హ్మ్.
సో, అంతా లొకేషన్‌లోకి వచ్చారు. ఒక టెంపుల్ సీక్వెన్స్ అది. అందరూ ఆర్టిస్టులు వచ్చేసారు. ఆహ్, లైక్ అందరూ సైఫ్ అలీ ఖాన్ గారు వచ్చేస్త వచ్చేసారు, వచ్చేసారు అని నేను వెతుకుతున్నాను మొత్తం లొకేషన్‌లో. ఎక్కడున్నారు సార్? ఎక్కడున్నారని. నేను లి లిటరల్లీ చెప్పాలంటే గుర్తుపట్టలేదు నేను ఆయన్ని.
ఆ!
ఆయన గెటప్‌లో ఆయన I mean బాలీవుడ్‌లో చూసినప్పుడు హ్యాండ్సమ్‌గా లైక్ క్యూట్‌గా కనిపిస్తారు. ఇక్కడ చూసినప్పటికి ఆయన డీ గ్లామర్ రోల్‌లో లైక్ కాస్ట్యూమ్‌లో నేను చూసి షాక్ అయ్యాను నేను. ఆయనేనా? ఆయనేనా? కొంసేపు అలా చూస్తూ ఉండిపోయాను ఒక సీన్‌లో అయితే.
ఆ!
సో, అనిపించింది ఓకే. నైస్ ఆహ్, పర్ఫెక్ట్‌గా సెట్ అయిపోయారు ఆయన ఈ రోల్‌లో. సో, ఆయన ఫస్ట్ టైమ్ టాలీవుడ్‌లో చేస్తున్నారు. సో, నిజంగా నాకు భలే అనిపించింది అసలు ఆయన డిఫరెంట్ లుక్‌తో సడెన్‌గా వేరియేషన్ బా అనిపించింది నాకు.
హ్మ్. మీతో చేసేటప్పుడు యూజువల్‌గా సో టూ ఆహ్, సైఫ్ గారిది కూడా టూ టైప్స్ ఆఫ్ గెటప్స్ అనేది కూడా ఉన్నాయి కదా! సో ట్రైలర్ చూస్తుంటే అలాగే అనిపిస్తూ ఉంది మాకైతే.
హ్మ్. హుహు.
సో టూ డిఫరెంట్ వేరియేషన్స్‌లో కనిపిస్తున్నారా? లేకపోతే మీతో ఉన్న కాంబినేషన్స్‌లో లేకపోతే ఆహా!
అది అది మీ సినిమా చూసిన తర్వాత చూడాలి. అది నేను చెప్పకూడదు.
మొత్తానికైతే ఒక చిన్న కూపీ లాగుదాం అనుకున్నా గానీ రా లాగనీయట్లేదనమాట.
<laughs> ఆహా! అది మాత్రం సినిమాలో చూడాలి.
ఇంతకు ఆహ్, దేవరలో యూజువల్‌గా మీకు ఆపర్చునిటీ అనేది కూడా ఎలా వచ్చింది?
ఆడిషన్ అండి.
హ్మ్.
నేను ఆహ్, ఆడిషన్‌కెళ్ళాను. అక్కడ లైక్ డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌లో గణపతి గారు ఆడిషన్ తీసుకున్నారు. ఒక్కోసారి మొబైల్‌లో నేను రికార్డ్ చేసి పంపించాను. అండ్ then ఆయన కాల్ చేసి ఆఫీస్‌కి రమ్మని మళ్ళీ నాకు ఆఫీస్‌లో చేశారు audition. Like then look test, direct లొకేషన్‌కే ఇంకా.
లుక్ టెస్ట్ ఇవన్నీ కూడా మన చాలా వరకు చూసుకున్నారు.
అవును.
అండ్ ఏదైనా కానీ ఓకే ఓకే చేయాల్సింది కెప్టెన్ మన డైరెక్టర్ కొరటాల గారు.
అవును.
అండ్ కొరటాల గారితో చేయడం అనేది ఎలా అనిపించింది ఏంటి?
నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే నాకు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి డైరెక్టర్‌తో వర్క్ చేయాలి. ప్రతి హీరోతో వర్క్ చేయాలి. అది క్యారెక్టరా లేక యాస్ ఎ హీరోయిన్‌గానా అని పక్కన పెడితే ప్రతి ఒక్కరితో వర్క్ చేయాలి. ప్రతి ఒక్కరి దగ్గర నేను ప్రతి పాయింట్ నేర్చుకున్నాను. సార్ చాలా కామ్ అండ్ ఇలా ఎలా అంటే ఏదైనా ఒకటి చెప్తే ఇలా ఉంటుందమ్మా, ఇలా ఇలా చేద్దాం, ఇలా చేస్తే బావుంటుంది అని ఆయన చెప్పే విధానం గానీ నాకు చాలా బాగా అనిపించింది. నైస్ ఆయనతో వర్క్ చేయడం అయితే.
అంటే యూజువల్‌గా ఏంటంటే ప్రీవియస్ మూవీ సో ఒకటి కొంచెం సో నెగెటివ్ టాక్ అనేది వచ్చిన తర్వాత ఈ మూవీ మీద వర్క్ చేసేటప్పుడు కొరటాల గారిలో సో యూజువల్‌గా సో ఎనీ డిఫరెన్స్ లైక్ కసితో చేయాలని అట్లాంటిది ఏమన్నా కనిపించిందా?
హ్మ్. యాహ్! ఖచ్చితంగా కనిపించింది. ఆయన ప్రతి సీన్‌ని, ప్రతి లైక్ డైలాగ్‌ని, ఆయన ప్రతి లొకేషన్‌లో ప్రతి సెట్‌ని గూడా అబ్జర్వ్ చేస్తూ ఆయన ముందే ఆన్ లొకేషన్‌కి వచ్చేయడం, టైం కన్నా ముందే వచ్చేసి ప్రతిదీ ఇలా ఉండాలి అని. చాలా ఫోకస్డ్‌గా ఉన్నారు ఈసారి. ఎందుకంటే డెఫినిట్‌గా హిట్ కొడుతున్నారు కాబట్టి ఆహ్, హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఇచ్చారనిపిస్తుంది నాకు.
హ్మ్.
అంటే ఇంతకు ముందు కూడా చేశారు. బట్ దీనికి ఇంకా ఎఫర్ట్ ఎక్కువ పెట్టారు బాగా సార్ అయితే.
బయట ఎక్కడైనా గానీ ఎన్టీఆర్ గారు చెప్పేటప్పుడు కూడా సో devara అనే మూవీ సో నా లైఫ్‌లో వన్ ఆఫ్ the different మూవీగా కూడా బయట చెప్పడం అనేది కూడా వింటూ ఉన్నాం అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ మూవీ కోసమే అందరం కూడా ట్వంటీ సెవెంత్ కళ్ళు కాయలు కాచేలా కూడా వెయిట్ చేస్తున్నాము.
అవును. అ- అవునవును.
అండ్ మీ దగ్గర నుంచి కూడా కొన్ని కొన్ని మంచి పాయింట్స్ అనేది కూడా వచ్చాయి.
హ్మ్.
అండ్ devara movie గురించి కాకుండా, so coming to Rekha Nirosha.
హ్మ్.
And Rekha, movies అయితే చాలా చేశారు.
అవును.
కాకపోతే అది చిన్న చిన్న మూవీస్.
అవును.
అంటే ప్రజలకు తెలిసేలాగా అనిపించిన మూవీ ఏదైనా నువ్వు నువ్వు చేసిన దానిలో ఏదైనా ఉంది అని అంటే ఏం చెప్పుకోగలుగుతావు నువ్వు?
యాజ్ ఆఫ్ now అయితే devara అని చెప్పాలి ఇంకా ఇక మీదట అయితే నేను. ఎందుకంటే చాలా సినిమాలు చేశాను. యాజ్ ఎ లీడ్గా నేను ఫైవ్ సిక్స్ మూవీస్ చేశాను. లైక్ కొన్ని ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ చేశాను. అంటే మెయిన్గా క్యారెక్టర్ అంటే ఇప్పుడు devara ఫిలిం చేస్తున్నాను నేను.
హ్మ్.
ఇంతకుముందు స్కందాలో చేశాను, రామ్ గారికి మరదలా చేశాను.
మరదలు, యాహ్!
సో గుర్తింపు అంటే నాకు ఇంకా ఇక్కడ రాలేదు అని చెప్పొచ్చు. సో వెయిట్ చేస్తున్నాను, devara హిట్తో నాకు మంచి గుర్తింపు వస్తుందేమో అని నేను కూడా వెయిట్ చేస్తున్నాను. యాజ్ ఎ లీడ్గా అయితే యాజ్ ఆఫ్ now ఇప్పుడు కూడా బిజీగానే ఉంటున్నాను నేను. <laughs> ఫస్ట్ లీడ్, సెకండ్ లీడ్ చేస్తున్నాను.
<chuckles>
యాజ్ ఏ లైక్ హీరోయిన్గా చేస్తున్నాను. కన్నడ ఫిలిం కూడా చేశాను, తెలుగు కన్నడలో కూడా చేస్తున్నాను.
హ్మ్.
సో బ్రేక్ అంటే ఇంకా రాలేదు. Let's సీ, చూడాలి ఎప్పుడు వస్తుందో, ఆడియన్స్ ఎప్పుడు ఇస్తారో.
హ్మ్.
<laughs> వెయిట్ చేస్తున్నాను నేను కూడా.
<chuckles> ఓకే. అండ్ సో ఆర్జీవి గారితో కూడా వర్క్ చేశారు.
అవును.
ఆర్జీవి గారు నుంచి వచ్చిన ఎవరైనా కానీ, సో హీరోయిన్స్ కానీ మెయిన్గా చూసుకుంటే, so in coming days they are going to win in one great position చెప్పేసి అని అనుకుంటూ ఉంటాం.
అవును.
సో ఆ స్కూల్ నుంచే you have worked with R G V గారు.
అవును.
అండ్ ఆర్జీవి గారి గురించి ఫస్ట్ ఏమనుకున్నారు, వర్క్ చేసిన తర్వాత ఏమనిపించింది?
ఫస్ట్ అంటే నాకు కొంచెం భయంగా అనిపించేది. అందరూ లైక్ యూట్యూబ్లో వీడియోస్ చూసి అవి చూసాం, ఆర్జీవి గారు చాలా స్ట్రిక్ట్గా ఉంటారేమో లైక్ ఇలా అనుకున్నాను. బట్ ఆన్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఆయన ఓన్లీ సీన్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మాత్రమే మాట్లాడతారు. అదర్వైజ్ ఆయన వా- ఏమి ఆయన కాల్స్ కానీ ఆయన చూసుకుంటూ ఉంటారు ఆన్ సీన్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు. సో ఆయన చాలా కామ్గా ఇలా చేయాలి, ఇలా చేస్తే బాగుంటుంది, ఇది ఇది ఇంతవరకు చేస్తే బాగుంటుంది అని ఆ ప్రతి సీన్ నేను చేసిన ప్రతి పార్ట్లో ఆయనే చేశారు.
హ్మ్.
కొన్ని కొన్ని సీక్వెన్స్ అయితే లైక్ మిగతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ చేశారు.
హ్మ్.
బట్ నా సీక్వెన్స్ మెయిన్ ఆయనే చేశారు. నైస్. అంటే బయట విన్నదంతా అంతేం లేదు. సో ఆర్జీవి గారు అంటే ఆర్జీవి గారే, <laughs> ఆర్జీవి గారే.
ఆర్జీవి గారు అంటే ఆర్జీవి గారే. అంటే ఇంతకు ఆర్జీవి గారు కొన్ని కొన్ని పార్టీస్ కండక్ట్ చేసినప్పుడు సో హీరోయిన్స్ని కానీ అమ్మాయిల్ని కానీ పిలుస్తూ ఉంటారు.
ఉమ్.
సో అలా మీరు ఎప్పుడైనా వెళ్ళారా?
లేదండి, లేదు లేదు. <laughs> అంటే కాల్ వచ్చింది లైక్ టీమ్ నుంచి, లైక్ పార్ట్ లైక్ చిన్న చిన్నగా చెప్తూ ఉంటారు కదా, లైక్ టీమ్ సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు పిలుస్తూ ఉంటారు.
ఓకే. యాహ్!
బట్ నేను ఎప్పుడు అటెండ్ అవ్వలేదు.
సెలబ్రేషన్స్ గాని. హ్మ్.
బట్ నాకు మంచి టీం అయితే పరిచయం అయ్యింది. లైక్ ఆర్జీవి గారి టీంతో పాటు మంచి సర్కిల్ అయితే ఉండింది అక్కడ కూడా.
మీరు యాక్ట్ చేసిన మూవీస్లలో మెయిన్గా అన్నీ చూసుకున్నాం. సో భారీ తారగమన తారాగణం అని, సో తికమక తాండా అని, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ అనేది సెలెక్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు మీకు వచ్చిన ఆపర్చునిటీస్లో.
అవును. అవును. అవును.
సో ఎప్పుడైనా కానీ కొన్ని కొన్ని ఇబ్బంది పడి వద్దు అని చెప్పేసి అన్న రీజన్స్ ఎప్పుడైనా ఉన్నా వచ్చాయా?
మ్యాక్సిమం లేదండి. ఎందుకంటే నేను ముందే క్లారిటీగా ఉంటాను. సో నాకు యాక్చువల్లీ ట్రెడిషనల్గా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. నేను ఎక్కువ మోడర్న్ అయితే చేయలేదు ఇప్పటివరకు అయితే.
సో, నేను ముందే చెప్పేస్తాను. నాకు ఇంతవరకు కంఫర్ట్ అండి, ఇలా చేయగలుగుతాను నేను అని ముందే చెప్పేస్తాను నేను. సో, అందువల్ల నాకు మాక్సిమం ఎక్కడ కాంప్లికేషన్ రాలేదు నాకు. కామ్‌గానే వెళ్ళిపోయింది <chuckles> షూట్. అంటే నేను చేసిన డైరెక్టర్లతో రిపీటెడ్‌గా చేశాను నేను. బ్యాక్ టు బ్యాక్ చేశాను నేను. అండ్ కొత్త వాళ్ళైనా సరే డైరెక్టర్లు, భారీ తారాగణం డైరెక్టర్ కూడా మళ్ళీ ఇంకొక ఫిలిం కూడా ఆపర్చునిటీ చెప్పారు నాకు. సో, ఎక్కడ నాకు ఇబ్బంది అనిపించలేదు. లైక్ ఫ్రెండ్లీగానే మూవ్ అయిపోతాను నేను.
అండ్ ఇంకోటి ఏంటంటే, సో బయట మన వాళ్ళు కూడా ఎక్కువగా హీరోయిన్స్ విషయానికి వచ్చేటప్పటికి తెలుగు అమ్మాయిలు వద్దు, సో వేరే అదర్ లాంగ్వేజెస్ నుంచి వచ్చే అమ్మాయిలే బెటర్ అని చెప్పేసి సో ఇంతకుముందు మనం వింటూ ఉన్నాం.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఆ ట్రెడిషన్ ఏదైనా మారిందనుకోవచ్చా, లేకపోతే సేమ్ అదే టైప్లోనే వస్తుందా?
లేదండి. డెఫినిట్‌గా మారింది. ఎందుకంటే ఇప్పుడు మా తెలుగు అమ్మాయిల్లోనే 'బేబీ' సినిమా అమ్మాయి తెలుగు అమ్మాయి అయినా సరే ఆమె పెద్ద హిట్ తీసుకుంది. ఇప్పుడు టాలీవుడ్ అంటే ఇక్కడేం లేదు, ఎక్కడో ఉంది. <chuckles> ప్రతి బాలీవుడ్ గాని, హాలీవుడ్ గాని అందరి ఫోకస్ ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ మీదే ఉంది.
<laughs>
సో, నాకు తెలిసి అయితే ఎక్కడా అలా అయితే లేదు. నేనైతే ఎక్కడ ఫేస్ చేయట్లేదు. ఎందుకంటే నాకు మంచిగా ఆపర్చునిటీస్ వస్తున్నాయి. అది ఎలా చెప్పాలో తెలీదు. అండ్ గాడ్ నాకు ఇచ్చారేమో అట్లా. <chuckles> సో, ఎలాంటి కాంప్లికేషన్ అయితే లేదు. సో, ఇక మీద తెలుగు అమ్మాయిలు కూడా డెఫినిట్‌గా రావచ్చు. సో, వాళ్ళు హార్డ్ వర్క్ మీద నమ్మకం పెట్టుకొని మంచి ప్రాజెక్ట్‌ని చూజ్ చేసుకుంటే డెఫినిట్‌గా వాళ్ళు కూడా హిట్ తీసుకుంటారు.
యాహ్!
అదైతే తెలుసు. <chuckles>
అండ్ మీ ఫిలిం కెరియర్, యూజువల్గా ఫిలిమ్స్ కెరియర్ అనేది స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నేను వచ్చి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి. లాక్‌డౌన్‌లో టూ ఇయర్స్ అయిపోయింది.
అప్రాక్సిమేట్లీ ఫైవ్ ఇయర్స్ వేసుకోవచ్చేమో, round figure five years.
ఆ! Five years, five years. Yeah! Five years.
And ఈ ఫైవ్ ఇయర్స్కి ముందు rekha nirosha ఎలా ఉండేది, ఏం చేస్తూ ఉండేది అని కొంతమంది తెలుసుకోవాలనుకుంటారు కదా.
<chuckles> ఇప్పుడే తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా.
<laughs> ఆహ్, నేను ఇంటర్ డిస్కంటిన్యూ అండి. తర్వాత కొన్ని జాబ్ చేసి తర్వాత లైక్ ఒక తెలిసిన అంకుల్ త్రూ ఇండస్ట్రీకి వచ్చాను. సో, అప్పుడు ఒక డెమో నుంచి స్టార్ట్ చేసి back to back like ads, కొన్ని చిన్న చిన్న యాడ్స్ చేశాను. అండ్ వెబ్ సిరీస్ చేసుకుంటూ మూవీస్‌కి వచ్చాను నేను. సో, పెద్దగా చెప్పాలంటే చ మీ ఇంటర్వ్యూ కూడా సరిపోదు. సో, అందుకే చిన్నగా చెప్పేసాను.
హ్మ్. అంటే అంత పెద్ద స్టోరీ ఉందా?
<chuckles> స్టోరీ <laughs> అలా అని ఏం లేదు.
ఎపిసోడ్స్ వైజ్ ప్లాన్ చేద్దామా?
బట్ ఇంతే. ఇంతకు మించి అంటే నెక్స్ట్ ఇంటర్వ్యూలో చెప్తాను నేను.
Devara తర్వాత మనం అయితే
Devara తర్వాత సక్సెస్ మీ సక్సెస్ అయిన తర్వాత సక్సెస్ మీట్‌గా మనం మళ్ళీ మాట్లాడదాం.
ఖచ్చితంగా.
అప్పుడు కంప్లీట్‌గా చెప్తాను నేను.
And so where is your proper, coming to your family wise ఏంటి?
నాది ఆంధ్ర అండి. ఆంధ్ర ఆంధ్ర అమ్మాయి ప్రాపర్. సో, ఇప్పుడు ప్రెసెంట్ అంతా Hyderabad shift.
So family, brother, sister?
Yeah! Family, sister. Brother లేరు, సిస్టర్.
యూజువల్గా సో తెలుగు ఇంటి ఫ్యామిలీస్ విషయానికి వచ్చేటప్పటికి అమ్మాయిలు మూవీల కంటే ఎందుకురా బాబు అని చెప్పి చుట్టుపక్కల అనేవాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉంటారు. కానీ ఫ్యామిలీ వాళ్ళు సపోర్ట్ చేసి ముందుకు పంపించారా, లేకపోతే మీరు గీ పెట్టి నేను వెళ్ళాలి అని చెప్పేసి ఆ టైప్లో ముందుకు వచ్చారా?
బేసిక్‌గా మా ఫ్యామిలీకి చాలా ఇంట్రెస్ట్. చిన్నప్పటి నుంచి కూడా బాగా ఇంట్రెస్ట్. అంటే నేను కొంచెం యాక్టివ్‌గా ఉండేదాన్ని బాగా.
హుహు.
లైక్ స్కూల్‌లో కానీ చిన్న చిన్న స్కిట్స్ చేయడం. సో, దాన్ని చూసి మా వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ మాట.
హ్మ్.
ఓకే వెళ్ళు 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 వెళ్ళు. మా మమ్మీ అయితే ఇంకా మూవీస్ వద్దంటారు. మూవీస్ అంటే అప్పుడప్పుడు వస్తే నువ్వు సీరియల్‌కి వెళ్ళిపో, నేను డైలీ చూసుకోవచ్చు నేను.
ఆ!
<laughs> మమ్మీ చాలా సీరియల్ చూస్తూ ఉంటారు.
<laughs> ఆ!
సో, సీరియల్‌కి వెళ్ళిపో, నేను డైలీ చూసుకోవచ్చు, మూవీస్ అప్పుడప్పుడు కనిపిస్తావు, అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, లేట్ అవుతుంది బాగా అంటారు. సో, మా మమ్మీకి అయితే చాలా ఇంట్రెస్ట్. అండ్ మా సిస్టర్ కూడా ఇప్పుడు ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నారు.
యాహ్! మా సిస్టర్ వాళ్ళ పాప కూడా ఆర్టిస్ట్. ఆల్రెడీ ఆమె సీరియల్స్ కూడా చేశారు. చేసింది పాప.
హ్మ్.
సో, మా ఫ్యామిలీకైతే ఇంట్రెస్ట్. ఇంకా అదర్‌వైజ్ బయట ఫ్యామిలీ పరంగా లైక్ వాళ్ళంతా అనేది అంటూనే ఉంటారు. ఇండస్ట్రీకెళ్తున్నావు అంటే, ఒక అమ్మాయి ఎళ్తుందంటే ఆహ్, ఇండస్ట్రీ గుడ్ కాదు అని అనుకుంటారు.
యాహ్!
ఎందు ఎందుకంటే వాళ్ళకి తెలీదు కాబట్టి. ఇండస్ట్రీ ఎలా ఉంటుందో తెలీదు కాబట్టి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. బట్ మా ఫ్యామిలీ నుంచి అయితే ఫుల్ సపోర్ట్ ఉంది నాకు.
సో, కాంప్లికేషన్స్ అయితే ఎక్కడ ఫ్యామిలీ వైస్ నుంచి కూడా ఎక్కడ ఏమీ రాలేదు.
లేదు. లేదు. హ్మ్. లేదు. లేదు. ఏమి రాదు.
మంచి సపోర్ట్.
మంచి సపోర్ట్ ఉంది.
కమ్ ఆన్, కమ్ ఆన్ అంటూ ఎంకరేజ్ చేశారనమాట.
<laughs> బాగా చెయ్యి, ఇంకా బాగా చెయ్యి, ఇది బా చేయలేదు. సో, ఎప్పుడు సినిమా చూసినా మా ఫ్యామిలీతో చూస్తాను.
హ్మ్.
వాళ్ళు నాకు ఇన్‌పుట్స్ ఇస్తూ ఉంటారు. ఇది కొంచెం ఇలా చెయ్యి, ఇది కొంచెం బా చేస్తుంటే బాగుండేదని ఇన్‌పుట్స్ ఇస్తుంటారు.
ఎవరు బెస్ట్ క్రిటిక్ నీ లైఫ్‌లో?
నా లైఫ్‌లోనా? మా అక్క.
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 హ్మ్.
ఆహ్, మా అక్క బాగా చెప్తూ ఉంటారు నాకన్నీ.
సో, కొన్ని కొన్ని మార్చుకో అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇన్‌పుట్స్ ఇస్తూనే ఉంటదనమాట.
ఆ! ఇన్‌పుట్స్ ఇస్తూ ఉంటారు. కొంచెం అక్కతో తెలిసిందే కాబట్టి కొంచెం నేనే ఆ టైంలో కొంచెం బిల్డప్ ఇస్తూ ఉంటాను.
హ్మ్.
ఏ నువ్వు చెప్పొద్దు నాకు తెలుసులే అంటారు. తర్వాత కూర్చొని ఆలోచించి మళ్ళీ ఓకే. బాగా అక్క చెప్పింది క కరెక్టే కదా! <chuckles> అని తర్వాత ముం చేస్తూ ఉంటాను అట్లా.
హ్మ్. ఒక క్వెషన్.
హ్మ్.
సో, ఏంటంటే సో, నువ్వు దీనికి ఆన్సర్ అనేది ఇవ్వాలా? వద్దా అనేది కూడా కొంచెం టఫ్ క్వెషనే.
ఈజీ క్వెషనా? టఫ్ క్వెషనా? అమ్మో! వద్దొద్దు.
<chuckles> లేదు.
ఈజీగా అడగండి.
దాన్ని కొంచెం ఈజీగా మీరే చెప్పేయొచ్చు.
ఓకే.
యాహ్! యూజువల్‌గా ప్రెజెంట్ అయితే ఇండస్ట్రీలో సో, మనం వింటూ ఉన్నాము. ఆహ్, ఏదంటే సో, అమ్మాయిలు ఇబ్బంది పడే సిట్యుయేషన్స్ కానీ, సో, కొంచెం కమిట్మెంట్ అని చెప్పేసి ఈ టైప్‌లలో ఇట్లా అని చెప్పేసి ఇబ్బందులనేది కూడా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారు అనంటే సో, అలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొని మరి ముందు దాటుకొని కూడా వచ్చేస్తూ ఉంటారు.
అవును. అవును. హ్మ్. అవును.
ఇలాంటి ప్రాబ్లమ్స్ గానీ, ఎప్పుడైనా గానీ నీ లైఫ్‌లో ఎదురైన సందర్భాలు కానీ ఉన్నాయా?
ఉ ఉండింది. స్టార్టింగ్‌లో అలా ఉ కొంత ఏదో లైక్ ప్రొఫెషనల్స్ వాళ్ళు ఎవరు అలా చేయరు. ఏదో ఆడతా పాడతా వచ్చి సినిమాకి డబ్బులు తెచ్చుకొని సో, వాళ్ళు ఉంటారు చూసారా? వాళ్ళకి ఇలాంటి దాని మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది.
ఓకే.
సో, అవన్నీ నేను ఎప్పుడో ఇగ్నోర్ చేసుకున్నాను. సో, ఇప్పుడేమైందంటే డైరెక్టర్స్ ప్రతి ఒక్కరు సినిమా చేయాలి. హిట్ కొట్టాలి. అది చిన్న సినిమానా, పెద్ద సినిమానా కాదు. హిట్ అయితే కొట్టాలి అంతే. అదే ఫోకస్‌గా ఉన్నారు. సో, నేనైతే ఎక్కువ అయితే ఫేస్ చేయలేదండి.
హ్మ్.
నేను అది ఉంటే okay. No I am not అని చెప్పేసి పక్కకొచ్చేసి నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని. అంతే.
ఓకే.
<chuckles>
అంటే రేఖ ఏంటంటే యూజువల్‌గా మన సినీ ఇండస్ట్రీ అనేటప్పటికి ఎక్కువగా కొంచెం గ్లామరస్ అనేది కూడా ఉండాలి హీరోయిన్ వచ్చేటప్పటికి.
అవునవును.
సో, ఇలా గ్లామర్ అనేది కూడా సో, ఆ డోస్ అనేది కూడా పెంచకుండానే సో, ఒక ట్రెడిషనల్‌గా పక్కింటి అమ్మాయి టైప్ ఆఫ్‌లోనే మీరు ఆ టైప్‌లోనే ఎళ్తున్నారు.
<clears throat> అవును.
సో, ఇది ఎంత వరకు అనేది ముందుకు తీసుకెళ్ళగలుగుతదనుకోవచ్చు?
సో, బేసిక్‌గా నేను ఎందుకంటే నా కంఫర్ట్‌గా ఉండేది నేను ఏదైనా చేయగలుగుతాను. ఇప్పుడు లైక్ మీరు చిన్న మిడ్డీ ఏసుకోమన్నారనుకోండి. నాకు హ్మ్, మనసులో నాకు అది తెలిసిపోతుంది అన్‌కంఫర్ట్‌గా. నా ఫేస్‌లో కనిపించేస్తుంది ఫస్ట్.
<chuckles>
నేను నాకు అన్‌కంఫర్ట్‌గా ఏం చేసినా నా ఫేస్‌లో కనిపించేస్తుంది. అది ఎంత ట్రై చేసినా సరే కనిపించేస్తుంది.
హ్మ్.
సో, నేను మాక్సిమమ్‌లో మాక్సిమం ట్రెడిషనల్‌కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. సో, చేస్తాను అలా అని లైక్ మోడర్న్ అంటే ఏదో నాకు అన్‌కంఫర్ట్‌గా ఉన్నది నేను చేయలేను.
హ్మ్.
అది నేను చూడి ఇది చెయ్యి అంటే నేను చేయగలుగుతాను. అది చూడగానే నాకు అనిపించాలి. ఓకే. నేను చేయగలుగుతాను. దీంట్లో నాకు ఎలాంటి ఆహ్, ఇది లేదు, బావుంది అంటే నేను చేస్తాను. క్యారెక్టర్ పరంగా కొన్ని కొన్ని వాళ్ళకి అవసరం ఉంటుంది.
యాహ్!
సో, ఇలానే మీరు చేయాలి అనంటే నాకు ఇంతవరకు ఉంది సార్, దీన్ని మీరు అడ్జస్ట్ చేయగలిగితే నేను చేస్తాను. నా కంఫర్ట్ ఇదే ఇంత అని నేను చెప్పేస్తాను ముందే.
హ్మ్.
సో, ట్రెడిషనల్‌గా ముందుకి వెళ్దామా అని అయితే ఇప్పటి వరకైతే అనుకుంటున్నాను. మేబీ ఫ్యూచర్‌లో చూడాలి.
ఆ!
ట్రెడిషనల్ రేఖ కాస్త మోడర్న్ రేఖ అవుతదా లేదో తెలీదు.
మేబీ అయ్యే అవకాశాలుంటాయా?
సెమీ మోడర్న్ అయితే అయ్యే అవకాశాలయితే ఇప్పుడే ఉంటున్నాయి.
హ్మ్.
<chuckles>
ఒక వన్ ఇయర్ నుంచి మీ ఇన్‌స్టా అనేది కూడా నేను ఫాలో అవుతున్నాను. చూస్తూ ఉన్నానన్నమాట.
హుహు. హుహు.
సో, ఏంటంటే ఆహ్, రాపిడ్ చేంజ్ ఎక్కడా కనిపించలేదు.
ఓకే.
రాపిడ్ చేంజ్ ఎక్కడా కనిపించలేదు.
హ్మ్.
సో, కొంచెం కొంచెం మెల్లిగా స్టెప్ బై స్టెప్ అంటారు చూసారా?
అవును.
సో, ఆ టైప్‌లో కూడా వెళ్తూ ఉంటే ఏంటిది అని అనిపించిందనమాట.
అవునా? అదే అనిపించాలని అలా చేస్తున్నాను నేను.
యాహ్! హ్మ్.
అంటే ఇప్పుడు అంతా ఒకేసారి ఇలా ఒకేసారి మోడర్న్‌గా చూస్తే అందరు జనాలు అనుకుంటారు. అరే ఏంటి ఈ అమ్మాయి ఇంత మోడర్న్ అయిపోయింది. కొంచెం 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 కొంచెంగా వస్తున్నాను. <chuckles> లైక్ ఇన్‌స్టాగ్రామ్‌లో ఫ్యాన్స్ ఈ మధ్య బాగా అడుగుతున్నారు.
<chuckles> ఓకే.
కొంచెం మోడర్న్‌గా కనిపించండని. లిటిల్ బిట్ ఇప్పుడైతే మోడర్న్‌గా అయితే ఉంది నా ప్రొఫైల్ I think అనుకుంటున్నా నేను. <chuckles> అవునా?
మోడర్న్‌గా ఉందని మీరనుకుంటున్నారా?
ఆ! నేను అనుకుంటున్నా. మీరెవరు అనుకోవట్లేదా?
మేమైతే అంటే వేరే ప్రొఫైల్స్‌తో కంపేర్ చేసుకుంటే ఇంకా ఆహ్, అంత అప్‌గ్రేడ్ కాలేదేమో అని కూడా అనిపించింది.
అవునా? ఓకే.
యాహ్! బట్ లేదు.
ట్రై చేస్తాను ఇంకా ముందు.
ఆహ్, మీ వేలో మీరెళ్తున్నారు చూసారా? That was very nice.
హ్మ్. Yeah! Thank you.
హ్మ్.
<chuckles>
అంటే ఎవరో అన్నారని కాదు కదా! మనకు నచ్చింది మనం చేసుకుంటూ ఎళ్ళిపోవడం.
అదే నేను మాక్సిమం ఆహ్, చాలా మంది చెప్తారు. ఇంకొంచెం మోడర్న్‌గా ట్రై చెయి. మోడర్న్ క్యారెక్టర్ నువ్వు కొంచెం ఒక్కసారి డిఫరెన్స్ చూడు నువ్వు కూడా అంటారు. బట్ ఎందుకో ఇప్పటి వరకైతే నా మైండ్ పోవట్లేదు అటు సైడు. యాస్ ఆఫ్ now అయితే ట్రెడిషనల్‌గానే చేస్తున్నాను. Like sari, half sari, like churidars ఇవన్నీ నాకు కంఫర్ట్స్. సో, దాంట్లోనే నాకు ఎందుకో బావుందనిపిస్తాను నేను.
హ్మ్.
సో, నా ఫేస్ కూడా లైక్ ట్రెడిషనల్ ఫేస్‌గానే కనిపిస్తుంది. లైక్ పక్కింటి అమ్మాయి మీరు చెప్పారు కదా!
యాహ్!
చాలా మంది అన్నారు ఇలా. పక్కింటి అమ్మాయిలా ఉన్నావు. సో, ఈ క్యారెక్టర్ నువ్వు చాలా బావుంటావు.
హ్మ్.
విలేజ్‌కి చాలా బావుంటావు. డీ గ్లామర్ లుక్‌కి చాలా బావుంటావు అని చాలా డైరెక్టర్స్ కూడా చెప్పారు నాకు.
హ్మ్.
సో, ప్రెజెంట్ అయితే అదే ఫాలో అవుతున్నాను.
మీ లైఫ్‌లో ఇప్పుడు మీరు చేసుకుంటూ వస్తున్న క్యారెక్టర్స్ వైస్ కాకుండా సో, లవ్, సో, ఒక రిలేషన్ ఇలాంటిదని అనిపించిన సందర్భాలు కానీ, సో, ఒక క్రష్ అనే ఫీలింగ్ కానీ, సో, ఎప్పుడన్నా అనిపించిందా ఏంటి?
హ్మ్. ఆహ్, హ్మ్. క్రష్ అంటే ఎవరు ఇప్పుడైతే ఎవరు లేరు. సో, నేను చిన్నప్పుడు ప్రభాస్ గారి మీద క్రష్ ఉండేది. <chuckles> చిన్నప్పుడు లైక్ స్కూల్ అప్పుడు డార్లింగ్ డార్లింగ్ అనేవారు కదా!
ఓకే.
సినిమా చే అప్పుడు ఆ టైంలో ప్రభాస్ గారి మీద ఉండేది.
హ్మ్.
సో, యాస్ ఆఫ్ now అయితే ప్రతి హీరో బావుంటున్నారు. క్రష్ అంటే ఇంకేం లేదు.
హ్మ్.
సో, ఎప్పుడూ చిరంజీవి గారంటే ఇష్టం. Like my favourite hero Chiranjeevi garu. And crush అంటే స్టార్టింగ్‌లో ప్రభాస్ గారు. అంతే.
అంటే ప్రభాస్ గారి మూవీ ఏదైనా ఆడిషన్ జరుగుతున్నప్పుడు ఎప్పుడైనా ట్రై చేసి, సో, మరి బ్యాక్ అంటే అవకాశం రాకుండా పోయిన సందర్భాలేమన్నా ఉన్నాయా ఏంటి?
ఆహ్, ఇంకా ప్రభాస్ గారి సినిమా వరకు అయితే రాలేదు నాకు.
హ్మ్.
సో, నేను ఈగర్‌లీ వెయిట్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఒక్క సినిమా అయినా వస్తదేమో చూద్దాం. ఆయనతో వర్క్ చే అలా చూస్తూ ఉండిపోవాలి కాసేపు ఆయన్ని. <chuckles> డెఫినెట్.
అంటే అది సాధ్యమవుతదంటారా? కెమెరా ఆన్ అయిన తర్వాత కెమెరా కా ఆన్ కాకముందా?
లేదు. ఆయనతో నేను వర్క్ చేయాలి అంతే.
హ్మ్.
ఒక్క ఫ్రేమ్‌లో అయినా సరే ఆయనతో వర్క్ చేయాలి. ఒక డైలాగ్ ఉండాలి నాతో. ఆయనతో మాట్లాడాలి. ఆయన్ని చూస్తూ మాట్లాడాలి అంతే. చాలు.
చూస్తూ మాట్లాడిపోవాలి.
చాలు. <chuckles>
అప్పుడు కూడా డార్లింగ్ అని అంటారేమో.
ఆ! ఆ డార్లింగ్ అంటే అప్పుడు నాకు నా ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తది.
<laughs>
చిన్నప్పుడు లైక్ ఆ చిన్న చిన్న మూమెంట్స్ ఉంటాయి కదా! డార్లింగ్ అని చిన్న చిన్న వీడియోస్ గాని అప్పుడు.
హ్మ్.
సో, అదే గుర్తొస్తది నాకు ఫస్ట్. ఆ జోన్‌లోకెళ్ళిపోతాను అప్పుడు నేను ఆయన పిలవగానే.
ఓకే.
<chuckles>
అండ్ ఎవరైతే యాక్ట్రెసెస్ వాళ్ళ కెరియర్ అనేది కూడా సో మూవీ ఇండస్ట్రీలో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్న వాళ్ళు, సో ఈ ఫోటో షూట్స్ కానీ ఏమైనా ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
సో ఈ ఫోటో షూట్స్ అనేది ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు లైఫ్లో?
డెఫినెట్‌లీ అండి. ఇప్పుడంతా ప్రొఫైలే మెయిన్ ఇంపార్టెంట్. యాస్ ఎ ఆర్టిస్ట్‌గా ప్రొఫైలే ఇంపార్టెంటు. చెప్పాలంటే ఫోటో షూట్స్ అంటే ఎవరి ఎవరి కంఫర్ట్‌లో వాళ్ళు ఫోటో షూట్ చేస్తున్నారు. ఇప్పుడు చాలా మంది, నాకు కూడా చాలా మంది మోడర్న్‌గా ఫోటో షూట్ చేస్తాను.
యా
లైక్, లైక్ చిన్న చిన్న కాస్ట్యూమ్స్‌లో చేద్దాం. మీకు కూడా బాగా యూజ్ అవుతుంది. కొలాబరేషన్ చేద్దాం అంటారు గానీ, ఇప్పటి వరకైతే దానికి కూడా పోవట్లేదు నేను.
ఓకే.
ట్రెడిషనల్ ఫోటో షూట్ చేద్దామా? శారీ చేద్దామా? ఓకే. అది నాకు కంఫర్ట్ అని వాళ్ళకి కూడా అదే చెప్తున్నాను నేను. సో, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఫోటో ప్రొఫైల్ బిల్డ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. యాస్ ఎ ఆర్టిస్ట్‌గా ఫోటోసే మెయిన్ ఇంపార్టెంట్.
మొత్తానికైతే సో ఫోటో షూట్స్ అనేది కూడా చేయడం అనేది కూడా ఎక్కువ చేస్తే ఇంకా బాగుంటుందని ఫ్యాన్స్ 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 తరపు నుంచి కోరుకుంటున్నాను అనమాట.
చాలా ఆ! అవునవును. <laughs> ఆహా!
సో ప్రెసెంట్ నెక్స్ట్ వస్తున్న ప్రాజెక్ట్స్ ఏంటి?
ఇప్పుడు ఎస్ఎల్‌బీసీలో చేస్తున్నానండి. దసరా మూవీ బ్యానర్‌లో. దసరాలో దీక్షిత్ శెట్టి చేశారు కదా!
యా అవును.
సో, ఆయనతో సెకండ్ లీడ్ అనుకోవచ్చు. సెకండ్ లీడ్‌లా చేస్తున్నాను ఇప్పుడు. సో, త్రూ ఔట్ మూవీలో ఆయనకి పెయిర్‌గా చేస్తున్నాను. అండ్ రవితేజ గారి కజిన్‌తో చేస్తున్నానండి ఆహాకి యాస్ ఎ లీడ్‌గా.
మ్మ్.
సో, యాస్ ఆఫ్ now ఈ రెండు రన్నింగ్‌లో ఉన్నాయి.